శ్రీ గురుభ్యో నమః. ఇరవై ఏడు నక్షత్రాలలో నాలుగో నక్షత్రము రోహిణీ నక్షత్రము. ఈ రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు కూడా దోషప్రదమైనవి. నాలుగు పాదాలు మేనమామకి గండం ఏర్పడుతుంది. మేనమామతో పాటు ఒక్కొక్క పాదం తండ్రికి, తల్లికి, ఇట్లా నాలుగు పాదాలు కూడా దోషప్రదమైనవి. శాంతి ఇత్యాది కార్యక్రమాలు నిర్వర్తింపు చేసుకోవాలి. అంతేకాకుండా ఈ లక్షణాల స్వభావాలు ఎట్లా ఉంటాయంటే రోహిణి నక్షత్ర జాతకులకి ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు చాలా సౌమ్యంగా ఉంటాడు. అట్లాగే వీరు మంచి బుద్ధి కలవారు, చాలా సౌందర్యంగా ఉంటారు, మంచి మాటకారితనం ఉంటుంది. అట్లాగే ఆలోచన జ్ఞానం అభివృద్ధి అవుతుంది, మంచి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటారు. అట్లాగే మనస్సు ఎప్పుడూ కూడా చంచలంగా ఉంటుంది. అంతేకాకుండా ఎల్లప్పుడూ కూడా మంచి ఆలోచన జ్ఞానంతో ముందుకెళ్తూ ఉంటారు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. కాబట్టి వీరికి మూడో పుట్టిన మూడో మూడు గంటల్లో వీరికి అపమృత్యు దోషం ఉంది. అట్లాగే మూడో రోజుకు అపమృత్యు భయం ఉంది. అట్లాగే నాలుగో రోజు కూడా మృత్యు భయం కూడా ఉంది వీరికి పుట్టిన నాలుగో రోజు. అట్లాగే పదవ సంవత్సరంలో మేహారోగం ఉంది. పదిహేడవ సంవత్సరంలో నేత్రానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయి. ఇరవై ఏడవ సంవత్సరంలో మరలా శరీర రుగ్మతలు దోషాలున్నాయి. యాభైయో సంవత్సరంలో మరలా అపమృత్యు దోషం ఉంది. మళ్ళీ డెబ్భయో సంవత్సరంలో అకాలంగా అనేక ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ దాటుకుని ఎనభయో సంవత్సరం వరకు కూడా వీరు ఆరోగ్యంతో ఆయుష్తో నిలుస్తారు. అంటే వీళ్ళ వీరి ఆయుర్దాయం ఎనభై సంవత్సరాలు. ఏది జాతక చక్రంలో ఆయుష్ స్థానంలో నీచగ్రహము పాపగ్రహము లేకున్నా, ఆ స్థానాన్ని వక్రదృష్టిగా వేరే గ్రహాలు చూస్తున్నా, ఆ స్థానం నీచం భంగం అవ్వకుండా ఉన్నట్లయితే కనుక, ఇవన్నీ జరిగినట్లయితే కనుక ఖచ్చితంగా వారు ఎనభై సంవత్సరాలు బ్రతకడం జరుగుతుంది. ఇవి రోహిణి నక్షత్ర లక్షణాలు, స్వభావాలు. సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్య పీఠం.